Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో KGBV అనగా కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయాలలో 1095 నాన్ టీచింగ్ ఉద్యోగాలను భర్తీ చేస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ 1095 నాన్ టీచింగ్ ఉద్యోగాలలో 546 టైప్ 3 అయితే 531 టైప్ 4 ఉద్యోగాలు. వీటికి కేవలం మహిళా అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవచ్చు. మరి వీటికి దరఖాస్తు చేసుకోవడానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అనే దానికి సంబంధించిన APPLICATION FORM ను మనం ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాం. అలాగే APPLICATION FORM ను మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు ఎక్కడైతే అప్లై చేసుకోవాలి అని అనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి ఈ APPLICATION FORM ను ఫిల్ చేసి ఎన్క్లోజర్స్ అన్ని అటాచ్ చేసి మీరు ఏపీసీ ఆఫీస్ లో సబ్మిట్ చేయవచ్చు. మరి ముఖ్యంగా మనం ముఖ్యమైన తేదీలు ఒకసారి గమనించినట్లయితే మరి పత్రికా ప్రకటన జనవరి 2వ తేదీన విడుదలైంది. ఇక జనవరి 3 నుంచి జనవరి 11వ తేదీ వరకు మీరు ఏపీసీ కార్యాలయాల్లో దరఖాస్తులు అనేవి సమర్పించవచ్చు. ఏపీసీ కార్యాలయాలంటే కూడా మరి డిఈఓ ఆఫీస్ అనే మనం చెప్పవచ్చు. డిఈఓ ఆఫీస్ లోనే ఏపీసీ వారు కూడా ఉండవచ్చు. అక్కడ పోయి మీరు దరఖాస్తు అనేది అందజేయవచ్చు. అది కూడా ఆఫ్లైన్ విధానంలో అందజేయాలి. ఇక జనవరి 12న ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ వస్తే జనవరి 19వ తేదీన జాబితా ప్రదర్శిస్తే జనవరి 22వ తేదీన అభ్యంతరాలు స్వీకరించి జనవరి 23, 24వ తేదీల్లో వాకిన్ ఇంటర్వ్యూస్ అనేవి నిర్వహించి ఫైనల్ గా ఫిబ్రవరి 1వ తేదీకి మరి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది రావడం జరుగుతుంది. ఈ ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఎవరైతే ఉంటారో ఆ ఉద్యోగాలకు ఎంపికైనట్టు. ఇక వాకిన్ ఇంటర్వ్యూస్ కు అలాగే ఈ KGBV notifications కు దరఖాస్తు చేయాలంటే 18 నుంచి 45 ఏళ్ల మధ్య ఉండాలి. అది కూడా జూలై 1, 2025వ తేదీ కల్లా మరి ఈ అర్హతలు అనేవి కలిగి ఉండాలి. మరి దీనికి దరఖాస్తు చేసుకోవాలి అంటే ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, మరి APPLICATION FORM ఎలా ఉంటుంది అనే దానికి సంబంధించిన సమాచారంలోకి వెళ్తే మనం ప్రస్తుతం ఇక్కడ KGBVకి సంబంధించిన APPLICATION FORM ను చూస్తూ ఉన్నాం. KGBV Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర శిక్ష అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ఏ ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు అనేది కూడా ఈ నోటిఫికేషన్ లో ఇచ్చారు. Vocational instructor, computer instructor, ANM, attender, accountant, head cook, assistant cook, day night watch women, sweeper, scavenger in type 3, అలాగే warden, part time teacher, head cooks, assistant cooks, chowkidar in type 4 KGBV అంటూ ఇందులో ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక separate application shall be submitted for type 3 and type 4 KGBVs. అంటే టైప్ 3 కి సపరేట్, టైప్ 4 కు సపరేట్ అప్లికేషన్స్. అంటే ఒకే అభ్యర్థి రెండు పోస్టులకు దరఖాస్తు చేయాలనుకుంటే వారు టైప్ 3కి టైప్ 4 కు సపరేట్ సపరేట్ గా దరఖాస్తు చేయాల్సి ఉంటుంది.
ఇక APPLICATION FORM మనం ఒకసారి గమనించినట్టయితే మొదటగా అభ్యర్థి పేరు, ఎవరైతే దరఖాస్తు చేస్తున్నారో వారి పేరు ఇక్కడ రాయాలి. తర్వాత తండ్రి లేదా భర్త పేరు, ఒకవేళ వారి తండ్రి పేరు, పెళ్లి అయి ఉంటే భర్త పేరు రాయాలి. తర్వాత అప్లై చేసే అభ్యర్థి యొక్క ఆధార్ నంబర్ ఇక్కడ రాయాలి. తర్వాత అప్లై చేసే అభ్యర్థి యొక్క పుట్టిన తేదీ, వారి యొక్క వయస్సు, పుట్టిన తేదీ రాసిన తర్వాత మనకు ఎంత వయసు అనేది వస్తుందో ఆ వయసు రాయాలి. తర్వాత అభ్యర్థికి సంబంధించిన కులం, ఏ కులానికి చెందినటువంటి వారో ఆ కులాన్ని ఇక్కడ రాయాలి. తర్వాత స్థానిక మండలం, మనం ఆల్రెడీ మీకు చెప్పాం ఈ KGBV notification లో మీ అప్లై చేసినటువంటి అందరూ అభ్యర్థుల్లో ఎవరైతే స్థానిక మండలానికి సంబంధించిన వారు ఉంటారో వారికి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది అని మనం చెప్పాం. కాబట్టి ఇక్కడ సపరేట్ గా స్థానిక మండలం అనే ఒక ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ స్థానిక మండలం అనే ఆప్షన్ ను మరి కంపల్సరిగా మీరు ఏ మండలానికి చెందినటువంటి వారో ఆ మండలాన్ని పేరు మీరు ఎంటర్ చేయాలి. ఇది కీలకం కాబోతోంది. ఇక స్థానిక జిల్లా, మీరు స్థానిక మండలం, ఆ మండలం ఏ జిల్లాలో ఉందో ఆ జిల్లా పేరు రాయాలి. తర్వాత విద్యార్హతలు, మరి పోస్ట్ను బట్టి ఇక్కడ విద్యార్హతలు ఉంటాయి కాబట్టి మీరు ఏ ఏ విద్యార్హతలు కలిగి ఉన్నారో అవన్నీ కూడా ఇక్కడ వరుసగా రాయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 10th class పూర్తి చేసి ఉంటే 10th class, తర్వాత ఇంటర్మీడియట్, తర్వాత డిగ్రీ, తర్వాత పీజీ, ఇలా మీరు ఏవేవైతే మీకు విద్యార్హతలు కలిగి ఉన్నారో ఆ విద్యార్హతలన్నీ కూడా ఇక్కడ వరుసగా రాయాల్సిన అవసరం ఉంటుంది. దాని తర్వాత దరఖాస్తు చేసుకున్న కేజీబీవీ రకం, మరి ఇందులో మనం చెప్పాం కేజీబీవీ అంటే టైప్ 3 ఉంటుంది, అలాగే టైప్ 4 అనేవి ఉంటాయని. మరి మీరు టైప్ 3 KGBV లో 564 ఉంటే టైప్ 4 లో 531 ఉన్నాయి. మరి మీరు ఏ రకానికి దరఖాస్తు చేస్తున్నారో ఆ పేరు అనేది ఇక్కడ రాయాలి. ఒకవేళ మీరు రెండు రాస్తున్నట్టయితే టైప్ 3కి ఒక అప్లికేషన్, టైప్ 4కి ఒక అప్లికేషన్ మీరు వేయవచ్చు. దరఖాస్తు చేస్తున్న కేజీబీ రకం టైప్ 3నా టైప్ 4రా. దరఖాస్తు చేస్తున్న కేజీబీవీ పేరు, మరి ఏ కేజీబీవీకి మీరు దరఖాస్తు చేస్తున్నారో ఆ కేజీబీవీ యొక్క పేరు అంటే స్కూల్ పేరు అనేది రాయాలి. మామూలుగా అన్ని పేర్లు కూడా కేజీబీవీ అనేవి ఉంటాయి, కాకపోతే పేరు ఉంటుంది. ఆ ఊరు, ఆ కేజీబీవీ ఏ ఊర్లో ఉందో ఆ ఊరి పేరు ఇక్కడ ఉంటుంది, దాన్ని మీరు ఇక్కడ రాయాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ దరఖాస్తు చేస్తున్న పోస్టు పేరు, దయచేసి దరఖాస్తు చేసిన పోస్టు పేరు స్పష్టంగా రాయండి అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఒకే అప్లికేషన్ తో మీరు ఎన్ని పోస్టుకైనా దరఖాస్తు చేసే విధంగా ఇచ్చారు. కాకపోతే టైప్ 3కి వేరే ఉండాలి, టైప్ 4కి వేరే ఉండాలి. కాబట్టి దరఖాస్తు చేస్తున్న పోస్టు పేరు అన్నప్పుడు మీరు ప్రిఫరెన్స్ ప్రకారం ABCDE అని ఇక్కడ రాసేయచ్చు. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ వార్డెన్ కి అప్లై చేస్తున్నట్టయితే, ఎందుకంటే వార్డెన్ కు పార్ట్ టైం కు ఒకే విద్యార్హతలు కాబట్టి మరి వార్డెన్ తర్వాత పార్ట్ టైం టీచర్ లేదా పార్ట్ టైం టీచర్ వార్డెన్, ఇలా మీరు ప్రిఫరెన్సెస్ ప్రకారం పోస్ట్ పేర్లు రాయొచ్చు. తర్వాత సమాచారం కోసం అడ్రస్ రాయండి. మరి తర్వాత మీకు దీనికి సంబంధించి ఏదైనా ఇన్ఫార్మ్ చేయాలి అంటే మరి మీ అడ్రస్ అనేది కీలకం కాబట్టి మీ సంబంధించినటువంటి అడ్రస్ రాయాలి. అడ్రస్ అనేది కరెక్ట్ గా రాయాల్సిన అవసరం ఉంటుంది, ఎందుకంటే ఇది ఆఫ్లైన్ అప్లికేషన్ కాబట్టి ఆఫ్లైన్ అప్లికేషన్ లో అడ్రస్ చాలా కీలకం. ఫస్ట్ ఇంటి నెంబర్ అంటే మీ ఇంటికి సంబంధించినటువంటి నెంబర్ కరెక్ట్ గా మెన్షన్ చేయండి. తర్వాత స్ట్రీట్ లేదా వీధి పేరు, తర్వాత గ్రామం పేరు, మీరు ఏ గ్రామంలో ఉంటారో ఆ గ్రామం, తర్వాత మండలం పేరు, దాని తర్వాత జిల్లా పేరు, ఫైనల్ గా పిన్ కోడ్ అనేది ఇవ్వడం జరిగింది. మరి ఈ వివరాలన్నీ కూడా కరెక్ట్ గా మీరు ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఫైనల్ గా ఫోన్ నంబర్ అనేది ఇక్కడ రాయాలి. మరి ఏదైనా కానీ ప్రాబ్లమ్స్ వచ్చినా లేదా మీకు ఏ సమాచారం వారు తెలియజేయాలన్నా ఫోన్ నంబర్ అనేది చాలా కీలకం కాబట్టి ఇక్కడ ఫోన్ నంబర్ అనే దాని దగ్గర ఫోన్ నంబర్ రాయండి. మరి మీరు రాసే ఫోన్ నంబర్ ఖచ్చితంగా పనిచేస్తున్నటువంటి ఫోన్ నంబర్ అయి ఉండాలి. అది మీరు జాగ్రత్తగా ఫోన్ నంబర్ అనేది రాయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఈ రిక్రూట్మెంట్ కాలంలో మీకు వచ్చే ఫోన్ కాల్స్ అన్నింటిని కూడా అటెండ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక జతపరచవలసిన సర్టిఫికెట్స్, జిరాక్స్ కాపీస్ అంటూ చూస్తున్నాం. మరి ఆధార్ కార్డ్, అడ్రస్ ప్రూఫ్, విద్యార్హతల సర్టిఫికెట్లు జత చేయాలి. అంటే మీరు ఈ అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు దీనికి ఏవేవైతే మీకు అవసరం అని అనుకుంటున్నారో అటువంటివన్నీ కూడా ఇక్కడ మీరు ఎన్క్లోజ్ చేయొచ్చు. వాటిలో ముఖ్యంగా ఆధార్ కార్డు ఉండాలి, అడ్రస్ ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు, తర్వాత ఇంకేదైనా అడ్రస్ ప్రూఫ్ ఉంటే దాన్ని మీరు అటాచ్ చేయవచ్చు, లేదా ఆధార్ కార్డే అడ్రస్ ప్రూఫ్ గా కూడా పనిచేస్తుంది కొద్దిమంది విషయంలో. తర్వాత విద్యార్హతల సర్టిఫికెట్స్ అంటే 10th కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ, పీజీ, ఇలా మీకు ఏవేవైతే విద్యార్హతలు ఉన్నాయో వాటికి సంబంధించిన సర్టిఫికెట్స్ ఇవన్నీ కూడా మీరు ఎన్క్లోజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎన్క్లోజ్ చేసిన తర్వాత ఫైనల్ గా మీరు ఏ తేదీనైతే ఇది ఫిల్ చేస్తున్నారో ఆ తేదీ వేయండి. దాని తర్వాత దరఖాస్తుదారు సంతకం అంటున్నారు కాబట్టి మీ యొక్క సంతకం అనేది ఇక్కడ చేయొచ్చు. ఈ విధంగా టోటల్ గా KGBVకి సంబంధించిన APPLICATION FORM ను మొత్తం మీరు ఫిల్ చేసి మరి మీరు ఏ KGBVకి అయితే దరఖాస్తు చేయాలనుకుంటున్నారో వాటి యొక్క వివరాలన్నీ కూడా ఫిల్ చేసి మీరు మరి ఎక్కడైతే ఇది దరఖాస్తు చేస్తూ ఉన్నారో వాటికి సంబంధించిన ఏపీసీ కార్యాలయంలో ఈ దరఖాస్తును మీరు అందించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మనం చెప్తాం దరఖాస్తు విధానం ఆఫ్లైన్ ద్వారా సంబంధిత జిల్లా అడిషనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ కార్యాలయంలో దీన్ని అందించాలి. సంబంధిత జిల్లా అడిషనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ అంటున్నారు కాబట్టి వీరు జిల్లా కేంద్రంలోనే మరి డిఈఓ ఆఫీస్ లోనే ఉంటారు. కాకపోతే ఏపీసీ డిఈఓకి కాకుండా ఏపీసీకి మీరు ఈ దరఖాస్తును అందించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇది టోటల్ గా టైప్ 3, టైప్ 4 KGBVకి సంబంధించి 1095 నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి సంబంధించి అప్లికేషన్ కు సంబంధించిన పూర్తి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా ఈ KGBV recruitment కు సంబంధించిన అప్డేట్స్ ను BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఏమైనా సందేహాలుంటే ఈ వీడియో యొక్క కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. Thank you for watching this video.